ఇక నేను డిఎస్సి రెండు షిఫ్టుల్లో పరీక్షలు ఏర్పాటు చేసిన అధికారులు, పద్నాలుగు జిల్లాలు, యాభై ఆరు కేంద్రాలు, యాభై ఆరు కేంద్రాలలో అవుతా ఉన్నాయి ఎగ్జామ్స్. సో రెండు షిఫ్ట్లలో morning shift and second shift evening shift ఉంటుంది కదా. సో రెండు షిఫ్ట్లలో డిఎస్సి పరీక్షలు అవబోతా ఉన్నాయి. సో ఇవాళ నుంచి స్టార్ట్. ఇన్ని రోజులు డిఎస్సిని పోస్ట్ పోన్ చేయమని మేము అడిగినాము, మీరు వెయిట్ చేసిర్రు, చాలా మంది విద్యార్థులు ఎక్స్పెక్ట్ చేసిర్రు, కానీ జరగలే. పోస్టులు పెంచమని అంటే వీళ్ళేం చెప్పారంటే ఇది ఎప్పుడో సెప్టెంబర్ లో వేసినటువంటి నోటిఫికేషన్, మాకు సంబంధం లేదు అప్పుడుది. అయినా ఆరు వేల పోస్టులు వాళ్ళు వేస్తే మేము ఇంకొక ఐదు వేల పోస్టుల వాళ్ళతో వేస్తే నేను ఇంకొక ఆరు వేల పోస్టులు కలిపి మొత్తం పదకొండు వేల పోస్టులతో డిఎస్సి చేసినాం. సో ఇప్పుడు అప్పుడు నోటిఫికేషన్లు వేయను అని ఏమనలేదు, కానీ ఇలా నోటిఫికేషన్లు వచ్చిన నోటిఫికేషన్లు మేము పరీక్షలు పెడుతుంటే వద్దంటున్నారు. సో వాయిదా వేస్తే మాకేం నష్టం లేదు, మీకే నష్టం అని చెప్పారు. కానీ ఒకటే నష్టం, ఇక వాయిదా వేయడం వేయకపోవడం అనేది ఇన్ని రోజులు అయినా గొడవ ఏంటి తెలుసా? ఒకటే ఒకటి, మొన్న టెట్ పెట్టింది కదా, టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్. ఈ టెట్ కు డిఎస్సికి మధ్య అంటే రిజల్ట్ కు మధ్య, ఈ ఎగ్జామ్ పెట్టిన తర్వాత రిజల్ట్ వస్తుంది కదా, ఈ రిజల్ట్ వచ్చిన వాళ్ళు కొంతమంది క్వాలిఫై అవుతారు కదా, ఈ క్వాలిఫై అయిన వాళ్ళు డిఎస్సికి ఎలిజిబుల్ అవుతారు. సో డిఎస్సికి ఎలిజిబుల్ అయిన వాళ్ళ దాంట్లో ఇక్కడ సమస్య ఏంటిదంటే, ఇప్పుడు డిఎస్సి పెట్టంగానే ఈ పరీక్షకి ఈ పరీక్షకు మధ్యలో కనీసం త్రీ మంత్స్ గ్యాప్ ఉండాలని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసారు విద్యార్థులు. అంటే ఒక తొంభై రోజులన్నా ఇస్తే మేము చదువుకుంటాం కదా, ప్రిపేర్ అవుతాం కదా అని ఎవరు అడిగారు తెలుసా? పదేళ్ల నుంచి టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు కాదు. మరి ఒకసారి ఆలోచించండి మీరు, టెట్ ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది అనుకుంటా నాకు తెలిసి పెట్టడం. సో అప్పటి నుంచి రాసి అప్పటి నుంచి క్వాలిఫై అయిన వాళ్ళు ఇయర్లీ వన్ టైం పెట్టేవాళ్ళు, ఇప్పుడు సెకండ్ టూ టైమ్స్ పెడతారట. అప్పటి నుంచి క్వాలిఫై అయిన వాళ్ళకి సంబంధం లేదు ఇది. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది పోస్టులే పడతలేవు అనేది ఒక బాధ, ఏజ్ అయిపోతుంది, ఏజ్ దాటిపోతుంది కాబట్టి ఇప్పుడు ఎగ్జామ్ పెడితే తొందరగా రాద్దామని ఒక బాధ ఉంటది కాబట్టి ఇలా అదేం కోరుకోలేదు. మొన్న లేటెస్ట్ గా టెట్ పాస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ట్వంటీ ట్వంటీ ఫోర్ వీళ్ళు మాత్రమే ఈ నైన్టీ డేస్ ఎలిజిబుల్ ఇది అడిగిండ్రు అన్నట్టు, మాకు డిఎస్సికి గ్యాప్ పెట్టండి, ప్రిపేర్ అవుతా ఉన్నాం, మేము మిస్ అవుతా ఉన్నాం అని చెప్పి. ఇక్కడ అందుకోసమే ఈ గ్యాప్ పెట్టే ప్రయత్నం చేయమని అడిగితే పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు అంటే ఇప్పుడు Group two కూడా ఉంది ఎగ్జామ్, వల్ల వారం రోజులనే గ్రూప్ టూ ఉంటది, ఈ గ్రూప్ టూ గ్రూప్ త్రీలు. సో వీళ్ళకి ప్రాబ్లం ఏంటంటే టెట్ పాస్ అయ్యి డిఎస్సికి ఎలిజిబుల్ అయిన వాళ్ళు ఇక్కడ రాసి వెంటనే మళ్ళీ వారం రోజులలో అంటే ప్రిపరేషన్ దీనికి సరిపోవట్లేదు, దీనికి సరిపోవట్లేదు. వేసిన ఏదో అంటారు కదా, రెండు దగ్గరలా అంటే రెండు ప్లేట్లల్లా ఇటు ఒక ఇటు మటన్ బిర్యానీ ఇటు చికెన్ బిర్యానీ కనిపిస్తా ఉంది, కానీ ఎటు తిందామన్నా మన చేతులు కట్టేసిరు. అది వాళ్ళ క్వశ్చన్ అంతే. ఇంకా సింపుల్ అర్థం చేసుకోరు. ఫుల్ ఆకలి వేస్తుంది మనకి, రెండు ప్లేట్లలో బిర్యానీలు ఉన్నాయి, రెండు తినబుద్ధి అవుతుంది, ఏది తిన్నా కడుపు నిండుతుంది, ఏదైనా ఇష్టమే, కానీ చేతులు కట్టేసిరు. దేంతో తింటాం మనం, ఎట్లా తినొస్తుంది? అగో అది అసలు సమస్య. వాళ్ళు అడిగిందే కాదు, మాకు ఈ బిర్యానీ ఇప్పుడు పెట్టి ఇంకో బిర్యానీ రేపు పెట్టినా పర్వాలేదు, సాయంత్రం పెట్టినా ఇంకో పూటకు పర్వాలేదు, కానీ రెండు ఒకసారి పెట్టి రెండు ఒకటిసారి తిను అంటే కష్టం అవుతుంది అని చెప్పారు విద్యార్థులకు. ఇంతకంటే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసేది ఏం లేదు ఇలా.
క్లియర్ కనిపిస్తా ఉంది. అది వాళ్ళ బాధ, అది క్లియర్ చేయమని అడిగారు అంతే వాళ్ళు. అందుకే దీనికి దీనికి గ్యాప్ పెడితే మనం కనీసం ప్రిపేర్ అవుతాం. రెండు చోట్ల రెండు దగ్గరలా కనపడుతుంది కానీ చేతులు కట్టేస్తే వాళ్ళు ఏది తినమంటారు, ఏది ప్రిపేర్ కావాలి, ఏది చదువుకోవాలి? గ్రూప్ టూ కి సీరియస్ గా ప్రిపేర్ అయ్యేటోళ్ళు డిఎస్సికి రాయాల్సి వస్తుంటది, డిఎస్సి కూడా ప్రిపేర్ అయ్యేటోళ్ళు గ్రూప్ టూ రాస్తారు. వీళ్ళు ఇది పూర్తిగా ప్రిపేర్ కాక దీని మీద ఆశలు పెట్టుకొని పోస్టులు తక్కువ ఉన్నాయని మళ్ళీ ఇది సరిగ్గా ప్రిపేర్ కాకపోతే రెండు దిక్కులు నష్టపోతారు కదా. అది అడిగారు వాళ్ళు యాక్చువల్ గా, దాన్ని పోస్ట్ పోన్ చేయమని అడిగారు. కనీసం గ్రూప్ టూ తీసుకుపోయి ఒక మూడు నెలలు పోస్ట్ పోన్ చేస్తే అయిపోతుండే. అయితే నేను చెప్తా, నాకు తెలిసిన కాడికి, నాకున్న ఇన్ఫర్మేషన్ కాడికి, అంటే మనకు తెలిసిన కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ ఏంటిదంటే గ్రూప్ టూ పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉందట. ఎందుకోసం అంటే ఇవాళ డిఎస్సి పోస్ట్ పోన్ చేస్తే, అంటే డిఎస్సి ఎగ్జామ్ కంటే ముందు కనుక విషయాన్ని బయట పెడితే సమస్యలు వస్తాయి, మాకు కూడా ఇవ్వండి, మాకు కూడా డిఎస్సి కూడా పోస్ట్ పోన్ ఇవ్వండి అని అడిగితే ఇబ్బంది వస్తుంది కాబట్టి వీళ్ళు న్యాయపరమైన చిక్కులు వస్తాయని చెప్పి స్మార్ట్ గా స్మార్ట్ గానే ఆలోచించారు. ఎగ్జామ్ అయ్యేదాకా చూసి ఎగ్జామ్ అయిన తర్వాత దీన్ని పోస్ట్ పోన్ చేద్దామని డిసైడ్ అవుతా ఉన్నారట. సో ఇది మనకున్న information, subject to correction, maybe జరగచ్చు జరగకపోవచ్చు, బట్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంటే ఒక ఐఏఎస్ నుంచి మాకున్న ఇన్ఫర్మేషన్ ఇక్కడ డెఫినెట్ గా జరిగే అవకాశం ఉంది. జరిగినప్పుడు అంటే విద్యాశాఖకు సంబంధించిన అతను, సో జరిగినప్పుడు విద్యార్థులకు ఉపయోగపడుతుంది, రేపు పొద్దున వాళ్ళ నుంచి వ్యతిరేకత రాదు అని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తా ఉంది. వాళ్ళు అడిగింది అది. కాకపోతే ఇవాళ అయిపోతా ఉంది డిఎస్సి, ఇవాళ ఎగ్జామ్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ.